రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి నివాసం వద్ద ఫార్మాసిటీ రైతులు నిరసనకు దిగారు. ఎన్నికల సమయంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఫార్మాసిటీని రద్దు చేస్తామని హామీ ఇచ్చారు. అయితే ఇప్పటి వరకు ఫార్మాసిటీని రద్దు చేయలేదంటూ నిప్పులు చెరిగారు. ఫార్మాసిటీని రద్దు చేసి తమ భూములు తమకు ఇప్పించాలని డిమాండ్ చేశారు. మలక్పేట్లోని రంగారెడ్డి నివాసం వద్ద నిరసనకు దిగారు. మండల పరిధిలోని నానక్ నగర్, తాటిపర్తి, కుర్మిద్ద, మేడిపల్లి నాలుగు గ్రామాలకు చెందిన ఫార్మాసిటీ రైతులు పెద్ద ఎత్తున ఎమ్మెల్యే నివాసానికి తరలి వెళ్లారు. ఫార్మా వ్యతిరేక కమిటీ సభ్యులు ప్లకార్డులు ప్రదర్శించారు. హైకోర్టు ఇచ్చిన తీర్పును అమలు చేసి ఇరవై ఐదు వందల ఎకరాల పట్టా రైతుల పేర్లను ఆన్లైన్లో ఎక్కించి ప్రభుత్వం ఇస్తున్న సంక్షేమ పథకాలను అమలు చేయాలన్నారు. ఫార్మాసిటీపై స్పష్టత ఇవ్వాలని డిమాండ్ చేశారు.
సార్ చెప్పినవే కూర్చుందాము. శాంతి ఏది చేసినా శాంతియుతంగా అమ్మా, ఎవరు తిట్టకండి, ఏం చేయకండి. మనకు సార్ ఇచ్చిన హామీలే అడుగుతున్నాం, మనం ఏమంటున్నాం ఆ సార్ని? సార్ మనకు ఎలక్షన్లు వచ్చినప్పుడు హామీలు ఏమి ఇచ్చినా అవే అడుగుతున్నాము. మనం ఎవరిని తిట్టకండి, ప్లీజ్ తిట్టకండి, మాటలు అనకండి. ఏదైనా శాంతియుతంగానే అడుగుదాం. సార్ చెప్పిన ప్రకారమే నడుచుకుందాం. సార్ చెప్పినవే కూర్చుందాము. శాంతి ఏది చేసినా శాంతియుతంగా అమ్మా, ఎవరు తిట్టకండి, ఏం చేయకండి. మనకు సార్ ఇచ్చిన హామీలే అడుగుతున్నాం, మనం ఏమంటున్నాం ఆ సార్ని? సార్ మనకు ఎలక్షన్లు వచ్చినప్పుడు హామీలు ఏమి ఇచ్చినా.
నాలుగు గ్రామాలకు చెందిన ఫార్మాసిటీ రైతులైతే పెద్ద ఎత్తున అక్కడ ఎమ్మెల్యే నివాసానికైతే తరలి వెళ్లారు. దీనికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి రాజు అందిస్తారు. రాజు, ప్రస్తుతం అక్కడ ఎమ్మెల్యే ఇంటి దగ్గర పరిస్థితి ఏ విధంగా ఉంది?
రైట్ శాలిని రైట్ శాలిని ఇబ్రహీంపట్నం ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి నివాసం మలక్పేటలోని తిరుమల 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 హిల్స్ లోని ఉన్నటువంటి ఎమ్మెల్యే నివాసాన్ని అటు ఫార్మాసిటీ భూ భూములు కోల్పోయినటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో వారు ఆ ఎమ్మెల్యే నివాసాన్ని ముట్టడించారు. అయితే యాచారం మండలంలోని మెట్పల్లి, నానక్ నగర్, తాటిపత్రి, కురుమిట్ట గ్రామాలకు చెందినటువంటి ఫార్మా బాధిత రైతు కుటుంబాలు ఇవాళ తెల్లవారుజామునే ట్రాక్టర్లు, ఇతర ఇతర వ్యవసాయ పరికరాల యంత్రాలతో ఈ యొక్క ఎమ్మెల్యే ఇబ్రహీంపట్నం ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి గతంలో ఎన్నికలకు ముందు ఇచ్చినటువంటి హామీని అమలు చేయాలి, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఆ మరోవైపు ఎమ్మెల్యేకు వ్యతిరేకంగా కూడా ప్లకార్డులు ప్రదర్శిస్తూ ఆయన నివాసం ముందు బైఠాయించి నిరసన తెలిపినటువంటి పరిస్థితి ఉంది. ఆ ఇబ్రహీంపట్నం నియోజకవర్గ పరిధిలో గత ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి ఫార్మాసిటీకి సంబంధించి దాదాపు రెండు వేల ఐదు వందల ఎకరాల భూములను ఫార్మాసిటీ కేటాయిస్తూ కూడా నిర్ణయం తీసుకుంది. అయితే గతంలో ప్రతిపక్షంలో ఉన్న సమయంలో కాంగ్రెస్ నేతలు మల్రెడ్డి రంగారెడ్డి కావచ్చు, అదేవిధంగా పలువురు కీలక నేతలు కూడా ఆయా నియోజకవర్గంలో పర్యటిస్తూ ఫార్మాసిటీకి వ్యతిరేకంగా ప్రజలకు అండగా నిలిచారు. అయితే గెలిచిన తర్వాత ఎమ్మెల్యే గాని ప్రభుత్వం గాని ఆ ఫార్మాసిటీ సేకరించినటువంటి భూములను ఆ రైతులకు, అదేవిధంగా రైతులకు పూర్తి స్థాయిలో ఇవ్వాలని ధరణి వెబ్సైట్ ప్రస్తుతం ఆ భూమాత వెబ్సైట్ లో కూడా ఆ భూములను రైతుల పేరిట చూపించే విధంగా చర్యలు చేపట్టాలంటూ కూడా ఆందోళన వ్యక్తం చేసినటువంటి పరిస్థితి. మల్రెడ్డి రంగారెడ్డి ఇంటి ముందు దాదాపు సుమారు మూడు వందల మంది రైతులు, అందులో మహిళా రైతులతో పాటుగానే యువకులు బైఠాయించి ప్లకార్డులను ప్రదర్శిస్తూ కూడా నిరసన తెలిపినటువంటి పరిస్థితి అయితే ఉంది. మరోవైపు ఆ ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డికి వ్యతిరేకంగా నినాదాలు చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే ఎన్నికల ముందు ఇచ్చినటువంటి హామీని నెరవేర్చేంత వరకు కూడా అక్కడి నుంచి కదిలేది లేదంటూ కూడా రైతులు భీష్మించి కూర్చొని నిరసన ప్రదర్శన చేపట్టారు. రైతులు పూర్తి స్థాయిలో కూడా అటు ఫార్మాసిటీకి వ్యతిరేకంగా వ్యతిరేక పోరాట కమిటీ ఆధ్వర్యంలో కూడా ఈ యొక్క ఎమ్మెల్యే ఇంటి ముట్టడి కార్యక్రమం జరిగింది. ఇందులో మా ఫార్మాసిటీకి భూములు కోల్పోయినటువంటి బాధిత రైతులు ఎవరైతే ఉంటారో వారికి ఇచ్చినటువంటి హామీలను వెంటనే అమలు చేయాలి. అంతేకాకుండా కాంగ్రెస్ అధికారంలోకి వస్తే ఫార్మాసిటీని రద్దు చేస్తామనేటటువంటి ఇచ్చినటువంటి హామీని వెంటనే అమలు చేసి అక్కడ ఉన్నటువంటి రైతులను ఆదుకోవాలి. ఇప్పటికీ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి రెండేళ్లు కావస్తా ఉంది, కానీ ఇంతవరకు ఆ హామీలు అమలు చేయడం లేదు అంటూ కూడా ఆ రైతులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. పూర్తి స్థాయిలో కూడా ఆ వారి యొక్క రైతులకు సంబంధించినటువంటి భూములు ఆ రైతుల పేరిట ఆన్లైన్ లో చూపించే విధంగా చర్యలు చేపట్టాలనేటటువంటి డిమాండ్ ను వారు ఆ లేవనెత్తుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇప్పటికే ఆ భూములను నిషేధిత జాబితాలో పెట్టినట్లు తెలుస్తా ఉంది. ఆ భూములను పూర్తి స్థాయిలో రై రైతులకు హక్కులు కల్పించాలనేటటువంటి డిమాండ్ చేస్తా ఉన్నారు. అదేవిధంగా ప్రభుత్వం నుంచి అందాల్సినటువంటి రైతులకు అందాల్సినటువంటి ప్రోత్సాహకాలు, రైతు భరోసా, రైతు బీమా, రైతు రుణమాఫీకి సంబంధించి కూడా ఆయా పథకాలు అమలయ్యే విధంగా కూడా చర్యలు చేపట్టాలి. మరోవైపు ఆ భూములను రైతులు ఎవరైనా నష్టపోతే వారు వారి అవసరాల రీత్యా ఆ భూములను అమ్ముకునేందుకు కూడా ఆ అవకాశం కల్పించాలి అనేటటువంటిది కూడా వారు ప్లకార్డులను ప్రదర్శిస్తూ కూడా ఆందోళన చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతిపక్షంలో ఉండగా ఆ ఎమ్మెల్యేలు, అదేవిధంగా ప్రస్తుతం మంత్రులుగా కొనసాగుతున్నటువంటి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, సీతక్క, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఆ ఎమ్మెల్సీ కోదండరాం, వీరితో పాటుగానే రైతు కమిషన్ చైర్మన్ గా ఉన్నటువంటి కోదండరెడ్డిలు, పలువురు కీలక నేతలు, రాష్ట్ర స్థాయి నేతలు కూడా ఫార్మాసిటీకి వ్యతిరేకంగా అక్కడ పాదయాత్ర చేపట్టారు. ఆ ఫార్మాసిటీని పూర్తి స్థాయిలో హైదరాబాద్ శివారు ప్రాంతంలో కాకుండా సుదూర ప్రాంతాల్లో ఏర్పాటు చేయాలనేటటువంటిది కూడా వారు వ్యతిరేక పోరాటం పోరాటంలో కూడా కాంగ్రెస్ పార్టీ నేతలే పాల్గొని ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఆ హామీని గాలి గాలికి వదిలేస్తున్నారు అనేటటువంటిది కూడా రైతులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇవాళ ఉదయం తెల్లవారుజామునే ట్రాక్టర్లతో ఆ ఆ యొక్క ఇబ్రహీంపట్నం ఎమ్మెల్యే నివాసమైనటువంటి మలక్పేట తిరుమల వీల్స్ లో ఆయన నివాసం వద్దకు చేరుకున్నారు. దాదాపు మూడు వందలకు పైగా ఈ యొక్క రైతులు చేరుకొని ఆ పచ్చ కండవాలతో అదేవిధంగా ప్లకార్డుల ప్రదర్శనతో ఆ ఎమ్మెల్యే నివాసం ముందు బైఠాయించి నిరసన తెలుపుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది.
Right, thank you Raju.